విద్యుత్ సరఫరా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అబాసు పాలవుతోందని రంగారెడ్డి జిల్లా ప్రజాప్రతినిధులు మండిపడ్డారు. వెంటనే సరఫరాలో తప్పిదాలను సవరించి ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను అందించాలని డిమాండ్ చేశారు. ఖైరతాబాద్లోని జెడ్పీ కార్యాలయంలో జెడ్పీ చైర్మన్ అనితా హరినాథ్ రెడ్డి అధ్యక్షతన చివరి సర్వసభ్య సమావేశం జరిగింది. జిల్లాలోని ఎమ్మెల్యేలు మినహా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అధికారులంతా హాజరయ్యారు. సభలో విద్య, వైద్యం అంశాలపై వాడివేడి చర్చ జరగ్గా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత, వసతుల లేమితో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని సభ్యులు ప్రశ్నించారు. ఈ రెండు వ్యవస్థల్లో రాజకీయ జోక్యాన్ని నిలువరించి డిప్యుటేషన్లను రద్దు చేయాలని జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో సభ్యులంతా ఏకగ్రీవంగా తీర్మానించారు. గృహజ్యోతి విషయంలో త్వరలోనే నిబంధనలు ఖరారు అవుతాయని కలెక్టర్ శశాంక వెల్లడించారు.
అడుగుతున్నా ఆయన.
వెంకటేష్ గారు, మీరు అక్కడికి వెళ్ళండి ప్లీజ్.
అట్లా ఒక్క నిమిషం మేడం, ఎస్ సార్, ఒక్క నిమిషం.
మీరు ప్లీజ్ మీరు డిసిప్లిన్.
ఎస్సీ గారు, మీరు ఒకటి చెప్పండి, ఎన్ని ఇండస్ట్రీలో మీరు పేదవాళ్ళని చూసి ఎమర్జెన్సీగా లౌకికంగా బ్లాక్ మెయిల్ అంటారా అండి?
మీరు మీ సీట్లో నిల్చుని మాట్లాడండి. వెంకటేష్ గారు,
నేను ఇవాళ కనెక్షన్ ఇస్తాను.
ధర్మం కాదు సార్ మీది.
కనెక్షన్ కాదు సార్, ఆరు లక్షల రూపాయలు మీరు డిపాజిట్ చేసుకున్నారో ఆ ప్రకారమే పని చేయమని చెప్పి, అదే ప్రకారం పని చేయమని చెప్పి.
ఎమర్జెన్సీ చేస్తామని చెప్తే అయిపోయా కదా. బటర్ఫ్లైకి రెండు రోజుల కనెక్షన్ ఇచ్చిండ్రు,
కానీ కానీ.
డెలివరీలు చేస్తుర్రు. పుట్టిన బిడ్డను ఆ రక్తాన్ని కడగడానికి నీళ్లు లేవు హాస్పిటల్లో. పేదింటి బిడ్డలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతుంటే ఆ పిల్లలకు సబ్జెక్ట్ టీచర్లు లేరు. ఈ విద్య ఆరోగ్యం ఎప్పుడైతే బాగుపడుతుందో అప్పుడు ఈ రాజకీయ వ్యవస్థ పేదోడికి సపోర్టుగా ఉన్నట్టుగా లెక్క. ప్రజాప్రభుత్వం అని చెప్పుకోవడంలో మార్పు తేవాలనుకుంటే ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఉంది. టీచర్లను ఎమ్మడే నియమించాలి. స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్న వాళ్ళ పిల్లల్ని మ్యాథ్స్ టీచర్ లేని ఎస్ఎస్సి క్లాస్కి పంపుతారా? గత ప్రభుత్వాల మీద చెప్పుడు చెప్పడం కన్నా ఈ ప్రభుత్వం కూడా తప్పించుకునే పోతుంది. ఖచ్చితంగా విద్యను ఆరోగ్యాన్ని ఎప్పుడైతే ప్రజలకు అంకితం చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఆస్వాదిస్తారనేది చెప్తున్నాం.
గతంలో జిల్లా పరిషత్ లేదా స్థానిక సంస్థలు చాలా ప్రతిష్టాపంగా ఉండేవి. ఎందుకంటే స్కూల్ డిపార్ట్మెంట్ అంటే స్కూల్లో టీచర్స్ ట్రాన్స్ఫర్సే కానీ, మెడికల్ డిపార్ట్మెంట్లో డాక్టర్స్ ట్రాన్స్ఫర్సే కానీ వాళ్ళ పరిధిలో ఉండేవి. They were empowered with all the education and health powers. So the day we get back, the local bodies will obtain the powers back. I think they will be really strong in the forefront of the uh, villages and gram panchayats. So మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం వాళ్ళకి.
ఏ రోజు కూడా మనం అనుకున్న స్థాయిలో డాక్టర్స్ ఉండడం లేదు. ఉన్న డాక్టర్ టైంకి రావడం లేదు. అది అడ్మినిస్ట్రేటివ్గా మా వైపు నుంచి పూర్తి ప్రయత్నం ఉంటుంది, సమీక్ష నిర్వహించడం జరుగుతుంది, వాళ్ళని జవాబుదారీగా తయారు చేసే ప్రయత్నం జరుగుతుంది మా వైపు నుంచి. కానీ రిక్రూట్మెంట్ ఎందుకు జరగడం లేదు అన్న దాంట్లో మనం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా రాని సందర్భం ఉంది. ఇప్పుడు మీరు అడిగిన దానికి డెప్యుటేషన్ ఆ శాఖకు సంబంధించిన అంశం ఉంటుంది. ఆ ప్రతి ఫైల్ కూడా జిల్లా కలెక్టర్కి రాదు. మీరు మెన్షన్ చేసినట్టుగానే విపరీతమైన ఒత్తిళ్లు ఉన్నాయి దాంట్లో.